హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి జనవరి 22 అయితే షూట్ చేశాను. ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేస్తున్నాం అనమాట, పొంగల్ అయిన తర్వాత. ఇంకా ఆ రోజు మార్నింగ్ అమ్మ అయితే పూజ ఏ విధంగా చేసుకుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ ఉంది కదా, ఆ రోజు పూజ అయితే అమ్మ ఈ విధంగా చేసుకుంది. ఆ తర్వాత మేము కూడా రెడీ అయ్యి మేము కూడా పూజ అయితే చేసుకున్నాం అనమాట.
అలాగే ఈ వీడియోలోనే ఈవినింగ్ పూజ కూడా ఏ విధంగా చేసుకున్నది కూడా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్కడి నుంచి వచ్చేస్తున్నామని చెప్పాను కదా, ఆ రోజు బయలుదేరే ముందు అయితే అమ్మ ఇక్కడ కాళ్ళకైతే పసుపు రాస్తుంది. ఎవ్రీ టైం ఇలాగే పసుపు రాసి బొట్టు పెట్టి అయితే పంపిస్తుంది అనమాట. మ్యాక్సిమం అందరి ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుంది కదా. ఆ రోజు మేము లంచ్ చేసిన తర్వాత బయలుదేరదామని అనుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే బస్సు ఉంది, ఆ బస్కి అయితే వెళ్ళట్లేదు. లంచ్ అయిన తర్వాత ఏ టైం కుదిరితే ఆ టైంకి వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా లేట్గానే బయలుదేరామన్నమాట. ఇక్కడ నాకు పసుపు రాయడం చూసి హన్విత కూడా వచ్చిందనమాట రాయమని. సో హన్విత కూడా రాయించుకుంటుంది. మేమైతే 11:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. మురమళ్ళ వచ్చేసరికి 11:30 అయ్యింది. సో అక్కడ ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఎక్కుదాం అనుకున్నాము. రాజమండ్రి బస్సు ఉన్నా లేదంటే అమలాపురం వెళ్ళి అమలాపురం నుంచి రాజమండ్రి బస్సు ఎక్కుదాం కదా అని చెప్పేసి అనుకుని వచ్చామన్నమాట. ఇంకా వచ్చేసరికి రాజమండ్రి బస్సు అయితే లేదు, అంటే డైరెక్ట్ బస్ లేదు. 1:30కి ఎప్పుడో వస్తుంది అనుకుంటా. అప్పటి వరకు వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి మురమల్లలో ఆటో ఎక్కేసి అమలాపురం వెళ్ళిపోదాం కదా అనుకున్నాము. అంటే ఆటో కానీ బస్సు కానీ ఏది వస్తే అది ఎక్కుదాం అనుకున్నాం. ఇంకా లేట్ చేయడం ఎందుకని చెప్పేసి ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాం మురమల్లోని. ఇప్పుడు యానం గోదావరి చూసారు కదా మీరు, ఈసారి మురమళ్ళ గోదావరి కూడా చూసేయండి. సో ఇక్కడ మురమళ్ళలో ఆటో ఎక్కేసి అమలాపురం వరకు అయితే వెళ్ళిపోయాము. నాతో పాటు చెల్లి కూడా వస్తుంది, ఎందుకంటే లగేజ్ అది ఎక్కువగా ఉన్నాయి కదా, అలాగే పాపతో ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి చెల్లిని అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా టైం చూపిస్తున్నాను, టైం కాదులేండి వాచ్ పెట్టుకున్నాను అని చూపిస్తున్నాను. అక్కడ వాచ్ అయితే చెల్లి ఆన్లైన్లో 2 బుక్ చేసిందంట, ఒకటైతే నాకు ఇచ్చేసింది. సో అది పెట్టుకున్నానని చెప్పేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా అలా అమలాపురం అయితే వచ్చేసాము. అమలాపురం బస్ స్టాండ్కి వెళ్తే డైరెక్ట్ రాజమండ్రి బస్సు ఉంటుంది, అది ఎక్కేద్దాం కదా అని చెప్పేసి వచ్చేసాం మేము ఇంకా. సో దారి పొడవునా ఎక్కడ చూసినా ఆ రోజు రాముని ప్రాణప్రతిష్ఠ ఉంది కదా, సో దానికోసం ఎక్కడ చూసినా పూజలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. దారి పొడవునా టెంపుల్స్ దగ్గర పానకాలు అలాగే ప్రసాదాలు అయితే పంచుతూ ఉన్నారు. ఇంకా అలా రోడ్లు అయితే ఖాళీ లేవు, ఎక్కడ చూసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే వినబడుతూ ఉంది ఎటు చూసినా కూడా. ఏ టెంపుల్ దగ్గర విన్నా రాముడి పాటలే. ఆ రోజు మొత్తం ఎటు చూసినా కూడా రామరాజ్యంలాగే కనిపించింది.
ఆ రోజు అయితే అందరూ కూడా చాలా సంతోషంతో భక్తితో అయితే పూజలు చేసుకున్నారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట.
500 సంవత్సరాల తర్వాత రాముడు మళ్ళీ తన రాజ్యంలోకి తిరిగి వస్తున్నాడన్న ఆనందం ప్రతి ఒక్కరిలోనూ కనిపించింది. ఇంకోటి దారి పొడవునా ప్రసాదాలు అవన్నీ కూడా పంచిపెడుతూ ఉన్నారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు అయితే చేశారనమాట. కొంతమంది పానకాలు ఇచ్చారు, కొంతమంది అయితే ప్రసాదాలు పంచిపెట్టారు, కొంతమంది అయితే భోజనాలు కూడా పెట్టారనమాట. ఇంకా మేమైతే అమలాపురాన్ని బస్సు అయితే ఎక్కేసాము. సో దారిలో వెళ్తుండగా బస్సు కూడా ఆపి సో ఒక చోట పానకం అయితే ఇచ్చారనమాట అందరికీ కూడాని. పైకి తీసుకొచ్చి గ్లాసులో వేసి అందరికీ అయితే ఇచ్చేసారు. మేము కూడా తీసుకున్నాము. పానకం తాగిన తర్వాత బస్సు అయితే స్టార్ట్ అయ్యింది. వాళ్ళు ఆపమన్నారని చెప్పి కాసేపు అయితే బస్సు ఆపారనమాట. ఆ తర్వాత రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే నాకు చాలా పని ఉంది. ఎందుకంటే 10 డేస్ ఇంటి దగ్గర లేము కదా, అదే 1 వీక్ ఇంటి దగ్గర లేము కదా. సో మొత్తం అంతా క్లీనింగ్ అది చేసుకోవాలి. మళ్ళీ నైట్ దీపాలు అవన్నీ పెట్టాలి కదా. అందుకు వచ్చి రాగానే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. రూమ్స్ అన్నీ తుడిచేసి తడిమప్పు పెట్టేశాను అనమాట. ఆ తర్వాత దేవుడి దగ్గరికి సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. వచ్చే దారిలో పువ్వులు తీసుకున్నాము, చామంతి పువ్వులు వేమగిరిలో తీసుకున్నాం అనమాట. అవి కూడా సర్దేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గరికి ఏమేం కావాలి ఏంటి అనేది చూసుకుంటున్నాను. అలాగే ప్రమిదలో ఆవు నెయ్యి ఇవన్నీ వేసి ఒత్తులన్నీ వేసి రెడీగా అయితే పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే తమలపాకులు తీసుకొచ్చి ఇలా జై శ్రీరామ్ రాద్దామనిపించింది. ముందు గంధంతో రాసిన తర్వాత దానిపైన కుంకుమ అయితే వేసి ఈ విధంగా జై శ్రీరామ్ అని అయితే రాశాను. యాక్చువల్లీ గంధ సింధూరంతో రాస్తే బాగుంటుంది. సో నా దగ్గర అది అవైలబుల్గా లేదని చెప్పేసి ఇలాగా గంధము అలాగే కుంకుమతో అయితే రాసి పెట్టాను. అండ్ అలాగే ప్రమిదలకు కూడా బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. గంధం బొట్టు పెట్టి అలాగే కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాను. ఇంకా ఆవు నెయ్యి ఇవన్నీ వేసేసి రెడీగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా చేసిన తర్వాత టెంపుల్కి కూడా వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. నేను ఇక్కడ పూజ దగ్గర కావాల్సినవన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ హన్వితను రెడీ చేసేసింది. ఇంకా ఈలోపు ఇది కూడా రాయడం కంప్లీట్ అయిపోయింది అనమాట. జై శ్రీరామ్ అని ఇలా తమలపాకులతో అయితే రాసాను. అలా ప్లేట్లో పెట్టి ఫొటోస్ అయితే తీసాను అనమాట. తర్వాత దేవుడి దగ్గర పెడతాం కదా అని చెప్పేసి ఈ విధంగా చామంతి పూలు పక్కన పెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసాను. వీడియో అయితే కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే పొంగల్ వీడియోస్ ఉండిపోయినాయి కదా. సో దానివల్ల ఈ వీడియో కొంచెం లేట్ అయ్యిందనమాట. ఆ వీడియోస్ అయిపోయినాయి కదా అని చెప్పేసి ఇదైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలామంది అయితే పొంగల్ వీడియోస్ ఇంకా చూడలేదు, నోటిఫికేషన్ రాకు మరి ఎందుకు చూడలేదో. వ్యూస్ అయితే చాలా తక్కువగా వచ్చినాయి. కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్నాను కదా, దానివల్ల ఏంటో తెలియదు కానీ వ్యూస్ అయితే తక్కువగా వస్తున్నాయి. ఇక్కడ చూసారు కదా, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. 3 దీపాలు అయితే ఇలా దేవుడి మందిరం అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే 2 వచ్చేసి గుమ్మం దగ్గర అయితే పెట్టాను అనమాట. నేను ఎక్కువేం వెలిగించలేదు, ఎందుకంటే హన్వితతో ఇబ్బంది అయిపోతుంది కదా. మనం ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు, 5 అనే కాదు మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. సో నేనైతే 5 పెట్టాను అనమాట. ఇలా పూజ చేసుకున్న తర్వాత అయితే చాలా హ్యాపీగా అనిపించింది, మనసంతా ప్రశాంతంగా అనిపించింది అనమాట. నాకైతే దీపావళి అలాగే శ్రీరామనవమి ఒకే రోజు చేసుకున్నట్టు అనిపించింది, ఇంకా అంత బాగుందన్నమాట ఆ రోజైతేని. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కదా. సో నేను పూజ చేసుకున్న తర్వాత చెల్లి కూడా పూజ చేసుకుంది. అప్పుడు ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదిగోండి గుమ్మం దగ్గర కూడా దీపాలు అయితే పెట్టేశాను. ముందు గడపకి పసుపు రాసి బొట్లు అవన్నీ పెట్టి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మీరందరూ కూడా పూజ ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి మేమైతే ఈవినింగ్ ఎలాగో పూజ చేసుకున్నాం కదా, తర్వాత వెళ్దామని చెప్పి అప్పుడైతే వెళ్ళాము. సో మాకు కొంచెం దగ్గరలోనే టెంపుల్ అయితే ఉందన్నమాట, రామాలయము. సో అక్కడికైతే వచ్చేసాము. చూసారు కదా రాముణ్ణి ఎంత బాగా అలంకరించారో. మార్నింగ్ అయితే పూజ జరిగినట్టుంది. సో ఈవినింగ్ అయితే ఈ విధంగా దీపాలు అయితే పెట్టారు. జై శ్రీరామ్ అని రాసి చుట్టూరు దీపాలు అయితే పెట్టారనమాట.
అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి అయితే పంతులు గారు అక్షింతలు వేస్తున్నారు. అయోధ్య నుంచి పంపిన అక్షింతలు ఉంటాయి కదా, సో అవి ఇంటింటికి పంపించారు. మరలా టెంపుల్లో కూడా వెళ్ళిన వాళ్ళందరికీ వేస్తున్నారనమాట. అలా మేము ఇంటి దగ్గర వేసుకున్నాము, అక్కడ పంతులు గారి చేత కూడా వేయించుకున్నాము. ఆ తర్వాత టెంపుల్ నుంచి ఇంటికైతే వచ్చేసాము. మేమైతే పూజ ఈ విధంగా చేసుకున్నాము. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.